హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు అయితే పొద్దులేసి కట్టెల ట్రిప్ అయితే వచ్చిన మా ఊరికి. మా ఊరైతే రోడ్ వేస్తారు బండి ఇగో వెనకాల ఇగో కనిపిస్తుంది కదా. ఇక మన దగ్గర అయితే లోడ్ వేస్తుంది బండి ఇగో వెనకాల ఇగో మా ఇసన బండి మీద ఎక్కింది ఇగో. వాళ్ళు బండి లోడ్ చేస్తారు ఇక్కడ. బొమ్మడిది ఇగో ఇక మనం బండి చెడు ఉంది ఇగో. అన్నా ఇగో మనదే బండి లోడ్ చేస్తుండే ఇగో. మామూలు కట్టెలు అప్పిస్తుంది కిందికి నాకు. మళ్ళీ ట్రిప్ అయిపోయినాక మళ్ళీ రాళ్ళ ట్రిప్ ఉంది.
బజ్జగాడు వస్తున్నాను.
మళ్ళీ పోయి ట్రిప్ అయిపోయినాక మళ్ళీ రాళ్ళ లోడ్ ఉంది ఈడ మా చౌరస్తాకి మా ఊర్లోకి. ఇక మా వాళ్ళు పెద్ద మొద్దులు ఎక్కుతురు ఈడ.
గొడవలు తేవా ఇక?
ఆ మొద్దులు వేస్తలేదు నలుగురు పట్టినాయి కానీ
ఊర తీస్తున్నా ఫోటో.
నీకే
బజ్జబాయికి వీడియో.
అది ముద్దులు పెట్టేది.
నేనే మా బజ్జ ఇగో
మీ అవసరాలు తీసుకోవాలి. ఏ మెల్లగా వేసుకోరు, మెల్లగా వేసుకోరు.
లేపురే రే మొద్దు ఆతలేదు ఇగో. ఇక లేపురి లేపురి గజాడు రే అది ఇంకెక్కరా నీకు ముందు ఎక్కించినాము. మళ్ళీ వేరే దగ్గరకు పోవాలి ఇప్పుడు. పోతున్నాము ఇగో మళ్ళీ వేరే దగ్గరికి పోతున్నాము.
గంట తక్కువైంది, గంటకెళ్ళి
మన బండి లోడ్ అయింది ఇగో, మళ్ళీ వేరే దగ్గరికి పోవాలి. నేనే మహేష్ అన్న మా అన్న ఇగో మళ్ళీ వేరే దగ్గరికి మనం పోదాము. పోవాలి ఇగో. మా వాళ్ళు పోతురు ఆడంగా, మా తమ్ముళ్ళే చదువుతురు ఆడంగా. ఇక మా పెద్ద అవుతున్నాడు ఇగో. అటు మీదికి పోవాలి ఇడంగా ఇట్లా కిందికి అటు మీదికి పోవాలి. ఆడ మావాడవుతుండు మా అన్నగాడ ముంగడ. ఈ లోడ్ అయిపోయినా మళ్ళీ రాళ్ళ రోడ్డుకోవాలి. మా చౌరస్తకి మా వాళ్ళే తీసుకురావాలి బెండెడు. ఈ మా వాళ్ళు వస్తారు ఇక్కడ. మన నేను మావ నవ్వుతున్నాడు వీడియో చేస్తున్నా అని. మళ్ళీ కుప్ప కట్టెల కుప్ప. ఈ మావాడైతే పోతుండే ఇగో.
ముఖం అదే పెట్టుకుంటాడు.
ఇగో ఈ కుప్ప అది మళ్ళీ కుప్ప వేసుకోవాలి.
వాళ్ళు వేసుకొని వస్తాం.
ఇక మా వాళ్ళైతే పోతుర్రు. ఇక మా వాడు మూడు వస్తున్నాడు బంపర్ మీద. అయ్యో మా వాడు బంపర్ తీయాడు. అయ్యో మా వాళ్ళైతే ముగ్గురు రోజు నడుచుకుంటా. మా వాడు వస్తుంది బంపర్ మీద. అయ్యో ఈ మావాడే, అయ్యో మా మామగాడు. ఇక మా అన్నగాడు అయ్యో ఈడయ్యో. ఈ కటింగ్ షాప్ వాడు మంగళంలో పోరాడు. అయ్యో ఇప్పుడు మనం పోదాము వేరే దగ్గరికి. ఇప్పుడైతే మళ్ళీ వేరే దగ్గరికి అయితే పోతున్నాం మనము. ఇక ఆ కట్టెలు అయితే ఆడున్నాయి. ఈ వీడే రెండు దారు ఉన్నాయి తీసుకుని వాళ్ళు కట్టెలు ఇలే. ఇగో మా అన్న వాళ్ళు ఇగో ఏసాన్ వాళ్ళు. ఇగో కట్టెలు అవి ఈడ కొన్ని ఉన్నాయి, అవి ఆడ కొన్ని ఉన్నాయి. ఈ కట్టెలు అవి ఇగో ఇవి అవే. ఇగో మొత్తం పెద్ద పెద్ద మొద్దులు ఉన్నాయి ఇవి.
అయ్యో రెండే ఉన్నాయి అనుకో కింద అన్ని చిన్న ఉన్నాయి.
ఇవి అవే పెద్ద పెద్ద మొద్దులు. ఇగో
ఇది ఒక్కటి లేపాలి ఖచ్చితంగా.
మా బొమ్మరి ముంగట బొమ్మరే వస్తుంది, దిగుతుంది ఇప్పుడు. ఇగో దిగరా దిగిన మా బొమ్మరి ముంగట వస్తుంది, నా బంపర్ మీద వస్తుంది. ఇగో అందరూ వచ్చి లేపోరి.
బట్టర్ మీరు
ముద్ద చాలా పెద్దగా ఉంది ఇది. ఈ ముద్దులు అన్నీ అవి ఇగో అన్నీ వేసుకోవాలి ఇప్పుడు. ఇక మామూలు ముద్దులు లేపితే పెద్ద ముద్దు. ఇగో లేస్తలేదు, నలుగురు అన్నీ లేస్తలేదు. ఇగో ఇగో ముద్ద తెక్కించి ట్రాలీకి. ఇగో
కొంచెం ఆన్ చేస్తాను.
ముద్ద తెక్కించి మళ్ళీ ఇప్పుడు ఈయన ఎక్కియాలి.
ఆనకున్నా సరే మొత్తం మీద ఇంకా పోతా.
అయ్యో ఈ ఇంకో ముద్ద లేపుతారు మా బామ్మది మా అన్న అయ్యో
ఇక్కడ చూస్తున్నట్లయితే
అయ్యో
మా ఐస్ బాబు
ఇక మన బండి అయితే ఇప్పుడు లోడ్ అవుతుంది.
తలకాయ కూడా వేస్తాడు రా.
సామ్ బండి లోడ్ అయింది, ఇంకా సామ్ బండి ఉంది.
పెద్ద పెద్ద ఈ రాని చెప్పిన వాళ్ళకి
ఇది చేసినా కానీ
అయ్యో
ఆల్కటి ఎవడన్నా ఇస్తాడు అలా.
పెద్ద లాస్ట్కి
ఇక బండి అయితే పక్క అవుతుంది. నేను ఇగో
నేను కూడా ఇస్తాను ఆల్కటి.
చిన్న ఓడైనా ఇస్తారా, చిన్న పోరడేస్తారా, ఏడేస్తారు.
దొడ్డు చేయాలి ఫస్ట్ మనం.
ఇది ఇది నింపినాక మళ్ళీ ఆడుకోవాలి. అవి ఆ చెట్టు కడుక్కోవాలి మళ్ళీ. ఇది నింపినాక
కాదు
ఇక్కడ నింపినాక మళ్ళీ ఆడుకోవాలి. ఇప్పుడు మన బండి లోడ్ అవుతుంది. మెల్లగా నింపుతున్నారు, దెబ్బ నింపుతలేరు. ఇంకో లోడ్ ఉంది ఇంటికి పోవాలి.
కింద ముందే
రాళ్ళ లోడ్ ఉంది మళ్ళీ. వాళ్ళు ఇల్లు కడుతుర్రు, వాళ్ళు ఏమో ఫోన్ అవే ఫోన్ చేస్తారు దాపోదామని. వీళ్ళేం దెబ్బ బండి లోడ్ చేస్తలేరు.
అలా
పొద్దుగాలనే మాట్లాడినా కానీ పొద్దుగాల
లేపోరు లేపోరి.
అందుకే
మావాడికి ముద్దులు తినంటే ఇల్లాడుతున్నాడు మావాడు. ఇయ్యో
అది ఎట్లా సార్ చెప్పాలి, నా ఉల్టా పల్టీ.
తీస్తున్నావు మా మామగాడు. అయ్యో వాళ్ళ దగ్గర బండి లేదు, నిన్న మొరం కట్టిన జాయింటర్ బండి వీడు ఆడే. అయ్యో మళ్ళీ ఇప్పుడు ఇంకా దగ్గరికి పోవాలి, మావాడే బండి తీసుకుపోతుంది. ఇగో పోనీ. అయ్యో మా వాళ్ళతో వస్తుంది. ఇగో మా వాళ్ళు నిలబడరు.
అప్పుడేమో ఆలోచించి చెప్పాలి.
అయ్యో అయ్యో ఇగో మావాడు మా అన్నగాడు వీడే. ఇగో
ఏడైతే రోడ్ అంటే
అయ్యో మా దగ్గర రెండు మొద్దులు అయినా పెద్ద. అయ్యో చెట్టు కూట్లు ఉన్నాయి. అయ్యో
ఏ లేవదురా నిజంగా,
ఇక్కడ ఉన్నాయి రెండు. అయ్యో అయ్యో ఈ రెండు మొద్దులు అవి. ఇక్కడ మొత్తం మా వాళ్ళు మొత్తం కొత్త అచ్చుకట్ట కట్టిరు మొత్తం ఈడ. అయ్యో అయ్యో
అరే
నిజంగా దాని మీద ఉంటుందా రా? ఉండేది
మొత్తం కొత్త అచ్చుకట్టేది మరలేసి దగ్గర ఇది
ఉంటుందిరా ఇది గడి ఉండదు.
మన బండి. అయ్యో ఇక మావాడే ఇగో బండి తీసుకొచ్చింది మా మామాడి.
మరి అప్పుడే వేస్తుంటే ఇంకా
ఇగో అయ్యో వీడే. ఇగో మావాడు. ఇగో మన బండి ఇంకో కట్ట కట్టెలు వేసుకుని మళ్ళీ అటు కిందికి పోవాలి. ఆడ అనిపిస్తారా మావాడు పెద్ద ఆడుకోవాలి. అయ్యో పెద్ద మొద్దు ఉంది ఇంకోటి. మా వాడిలా ఎప్పుడంటే ఆటలాడుతుర్రు ఇక్కడ
ఏ గట్టి బరువు ఏరియా ఏరియా
లేపుతారు. అయ్యో కట్టప్ప తీసుకుపోతురు మామూలు. ఇగో
ఏసన్నా కుక్కుని బరువు అవుతుంది, మనం గిట్ట కింద కుక్కు.
అయ్యో
ఇటు దింపేస్తాను నేను, దింపుకోవాలి అటు సైడ్.
మా అమ్మడిది. అయ్యో అయ్యో ఇప్పుడు మళ్ళీ పోయి ఎదురుగా తిరుగుతున్నాము.
ఇప్పుడు ఎట్లా దింపుతుంది
అయ్యో మావాడు బండి తీసుకొస్తుండు. నా బండి నడిపి నడిపి యాసకు వస్తుంది. దినం నడుపుతున్నా యాసకు వస్తుంది. అట్లా అని మామకి ఇచ్చిన నడిపిస్తా అండి. అయ్యో పోని పోనీ పోనీ మా బండి తీసుకుపోతుండు. ఈయనే మహేష్ అన్న. అయ్యో మళ్ళీ అయ్యో అయ్యో పోని పోని.
వండుకోవద్దా?
అయ్యో వీడే మావాడు బండి ఇచ్చినాడు. అయ్యో వీడే.
బాధే.
అయ్యో రే అయ్యో ఇంకా మొదలు ఉన్నాడు చేస్తున్నావు.
ఏంటి కడుకుంటాయి రా.
లేపు లేపు
మూడరి
మనమైతే పెద్ద దగ్గరికి పోయాము. మా బొమ్మడి బండి తీసుకోదు ముంగడికి, ఆ కట్టెలకి స్మార్ట్ బండికి కూర్చుంది మావాడు.
ఎక్కడికి పట్టుకో.
మొన్న వీడే జాయింటర్ బండి గుద్దిండు ఇంకా వేరే బండిని. నేను చూపెట్టిన కదా, నేను వీడియో చూపెట్టిన కదా ఇప్పుడు వీడియోలో. ఇగో మావాడు బండి స్టార్ట్ చేయనట్టు మళ్ళీ అడంగా రెండు లేచి డౌన్ ఉంది, అదే వచ్చింది. ఇప్పుడు స్టార్ట్ చేసిండు, ఇగో వాడు పోతుండు వీడే. ఇగో ఇంకా మా గ్యాంగ్ అయితే వస్తుంది. ఇగో మా గ్యాంగ్. ఇగో వీడు మా అన్నగాడు, వీడు మా మామగాడు, వీడు తమ్ముడు అవుతాడు, వీడు కాక అవుతాడు. వీళ్ళే ఇగో వీళ్ళు మా వాళ్ళు వీడియో చేస్తారు ఇన్స్టాగ్రామ్లో, క్రేజీ బాయ్స్ కామెడీ చేస్తారు. ఈ గ్యాంగ్ అని నలుగురు రాలే వీళ్ళు. ఇంకా దగ్గరికి వచ్చినాము. ఈ పొరక ఈ పొరక నా పొరక నింపుకున్నాం అది. నువ్వు తోవ చిన్న ఉంది, ఇలా బండి మారలేదు. బండిని ముంగడే పంపుకొస్తాడు మావాడు, బండి ముంగడే పంపుకొస్తాడు పోతుంది మా బొమ్మడిది. ఇగో ఇప్పుడు ఈ మళ్ళీ దించి మనం బండి మలుపుకున్నాము. ఇలా దించావు ఈ బండి పంపుతున్నా ఇలా మావాడు చాలా సీనియర్ డ్రైవర్ మావాడు. మెల్ల దించు, మెల్ల దించు, మెల్ల దించు. బండి దించు మావాడు, మెల్ల దించు.
అరే నువ్వు వరిన వరకు నోట్లో చెయ్యి పెడతా మర్రా.
పోని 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 మెల్ల దించు. తామ్ తామ్. ఈ బండి దించు మావాడు. అయ్యో బండి దించిండు మపుతుడు మళ్ళీ ఇప్పుడు. పోనీ మావాడు బండి మపుతుండు. ఇగో లాంగ్ అంటే తీసుకో. మా బండి అయితే Mahindra Yuvo Deluxe five seventy five D I. మొత్తం ఇచ్చి పడేస్తుంది బండి మొత్తం, ఏడు దిగాడ కానీ గుర్రం వచ్చేట వస్తుంది మొత్తం, ఏడకైనా సరే గుర్రం వచ్చేటట్టు వస్తుంది. అయ్యో మావాడు బండి మలిపిండు, మళ్ళీ ఆడికే చూద్దాము. బండి మళ్ళీ ఆగే తీసుకుతుండు రోడ్డు పాయింట్ కాడికి. మావాళ్ళు ఆడు మావాడు ఈ బండి రోడ్ ఎక్కించింది మళ్ళీ బండి రోడ్ అయితే ఎక్కింది.